ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపటి నుండి దేవీ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి కదా. దేవీ నవరాత్రులు ఎలా చేయాలో ఒక వీడియో చేయండి అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మనము దేవీ నవరాత్రులు ఎలా చేసుకోవాలో చక్కగా తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు ఎవరెవరు చేయవచ్చు, ఎవరెవరు చేయకూడదు? స్త్రీలు దేవీ నవరాత్రులు చేసినట్లయితే 9 రోజులు తలస్నానము చేయాలా? అదేవిధంగా 9 రోజులు బ్రహ్మచర్య దీక్షను పాటించాలా? ముఖ్యంగా అఖండ దీపం ఎలా వెలిగించాలి? తప్పకుండా అఖండ దీపం వెలిగించాలా? అనేటువంటి అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో మనము చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే మీ అన్ని ప్రశ్నలకు మంచి సమాధానాలు దొరుకుతాయి. ఈ దేవీ నవరాత్రుల పూజ ఎవరెవరు చేయవచ్చు, ఎవరెవరు చేయకూడదు అంటే, చాతుర్వర్ణముల వాళ్ళు ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని పూజించవచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనబడేటువంటి చాతుర్వర్ణముల వాళ్ళు దేవీ నవరాత్రులను చేయవచ్చు. ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా చక్కగా ఈ 9 రోజులు అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఎందుకంటే మనమందరము కూడా అమ్మవారి బిడ్డలమే కాబట్టి ఈ 9 రోజులు అమ్మవారిని శ్రద్ధాభక్తులతో పూజించినట్లయితే అమ్మ అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక్కడ వెంటనే కొంతమంది, స్వామి మాకు ఆనవాయితీ లేదు, అంటే మా అమ్మమ్మలు నానమ్మలు ఈ దేవీ నవరాత్రుల పూజ చేయలేదు, మా అమ్మగారు చేయలేదు, మా అత్తగారు చేయలేదు, కానీ మాకేమో ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలని కోరికగా ఉంది, మేము చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మనం ఒకరికి మోసం చేయడం లేదు, తప్పు పనులు చేయడం లేదు, చేతబడి లాంటిది చేయడం లేదు. నవరాత్రులలో అమ్మవారిని అర్చిస్తూ ఉన్నాం కాబట్టి అమ్మ మనల్ని మన కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తుంది, కాపాడుతుంది. కాబట్టి నిరభ్యంతరంగా అందరూ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించవచ్చు. ఇక ఈ నవరాత్రి పూజ ఎవరెవరు చేయకూడదంటే జన్మాశౌచం ఉన్నవాళ్ళు, మృతాశౌచం ఉన్నటువంటి వాళ్ళు, ఏటి సూతకం ఉన్నటువంటి వాళ్ళు, రజస్వల దోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ దేవీ నవరాత్రి పూజను చేయకూడదు. మృతాశౌచము అంటే మన ఇంట్లో కావచ్చు, మన దాయాదుల్లో కావచ్చు, ఎవరైనా మరణిస్తే సూతకం ఉంటుంది కదా, దాన్ని మృతాశౌచము అంటారు. అంటే పుణ్యహవచనం అయ్యే వరకు ఈ నవరాత్రి పూజల్ని చేయకూడదు. జన్మాశౌచము అంటే మన ఇంట్లో కావచ్చు, మన దయాదుల్లో కావచ్చు, ఎవరికైనా బిడ్డ పుడితే ఆ బిడ్డకు పురిటి స్నానం చేయించే వరకు మైల ఉంటుంది కదా, దాన్ని జన్మాశౌచము అంటారు. అటువంటి వాళ్ళు కూడా ఈ నవరాత్రి పూజను చేయకూడదు.
ఏటి సూచకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నవరాత్రి పూజను చేయకూడదు. రజస్వల దోషం ఉన్నటువంటి వాళ్ళు అంటే స్త్రీలు 5వ రోజు స్నానం ముగిసే వరకు ఈ నవరాత్రి పూజను చేయకూడదు. వెంటనే కొంతమంది స్త్రీలు అనుకుంటారు, స్వామి మాకు దేవీ నవరాత్రి పూజ చేయాలని ఉంది, కానీ మాకు రజస్వల దోషం వచ్చింది, మరి మేము ఎలా అంటే మీరు చివరి 3 రోజుల్లో పూజ చేసుకోవచ్చు. అంటే దుర్గాష్టమి, నవమి, విజయదశమి రోజు చక్కగా మీరు 3 రోజులు పూజ చేసుకోవచ్చు. కుదిరినటువంటి వాళ్ళు 9 రోజులు దేవీ నవరాత్రి పూజను చేసుకోవచ్చు. ఇక రెండవ విషయానికి వస్తే ఈ దేవీ నవరాత్రుల్లో 9 రోజులు 9 అలంకారాలు చేసి అమ్మవారిని పూజించాలా అంటే అవసరం లేదండి. విజయవాడలో అయితే కనకదుర్గమ్మకు రోజుకొక అలంకారం చేసి 9 రోజులు 9 అలంకారాలతో అమ్మవారిని పూజించి సేవిస్తారు. కానీ మనకి ఇంట్లో శక్తి ఉంటే మనం కూడా 9 రోజులు 9 అలంకారాలు చేసి పూజించుకోవచ్చు. లేకపోతే మామూలుగా లలితాదేవి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోకే 9 రోజులు పూజ చేసుకోవచ్చు. లలితాదేవి యొక్క ఫోటో లేకపోతే చక్కగా కలశం పెట్టుకొని ఆ కలశానికి పూజ చేసుకోవచ్చు అన్నమాట. కలశం కూడా లేకపోతే అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. లలితాదేవి ఫోటో లేకపోతే దుర్గాదేవి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోకైనా మీరు చక్కగా ఈ 9 రోజులు పూజ చేయవచ్చు. ఇక ఈ దేవీ నవరాత్రులలో తప్పకుండా కలశానికి పూజ చేయాలా అంటే మీకు ఆనవాయితీ ఉంటే చక్కగా కలశాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా ఫోటోకు పూజ చేసుకోండి. మా ఇంట్లో అయితే మేము ఇలా అమ్మవారి విగ్రహానికి పూజ చేసుకుంటాం. ఇది లలితా పరమేశ్వరి అమ్మవారి విగ్రహం అన్నమాట. ఎంత చక్కగా ఉందో చూడండి అమ్మవారు. మా అత్తగారు, ఎందుకంటే మా వెంకటేశ్వర స్వామికి ఈవిడ సహోదరి అవుతుంది కాబట్టి ఈవిడను మేము అత్తగారిగా భావించి మా ఇంట్లో నవరాత్రి పూజ చేస్తామన్నమాట. ఈ 9 రోజులు వెంకటేశ్వర స్వామితో పాటు అమ్మవారిని కూడా చక్కగా పూజిస్తాం. అత్తగా భావించి ఆమెకు సేవలు చేస్తాము. ఈ 9 రోజులు మా అత్తగారు మా ఇంట్లోనే ఉంటుంది. 10వ రోజు చీర సారే పెట్టి ఆవిడను మళ్ళీ కైలాసానికి సాగనంపుతాము. చిన్నజీయర్ స్వామి వారు కూడా ఒక ప్రసంగంలో చెప్పారు, వైష్ణవులందరికీ కూడా దుర్గాదేవి అత్త అవుతుంది కాబట్టి ఆవిడను చక్కగా వైష్ణవులు కూడా పూజించవచ్చు అని చెప్పి ఉన్నారు. ఇక ఆ తర్వాత విషయానికి వస్తే దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఎన్నిసార్లు పూజ చేయాలి? మార్కండేయ పురాణంలో బ్రహ్మదేవుడు మార్కండేయ మహర్షికి చెప్తాడన్నమాట, దేవీ నవరాత్రులలో త్రికాల పూజ చేయాలి. అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కూడా అమ్మవారిని పూజించాలి అని చెప్పి ఉన్నాడు బ్రహ్మదేవుడు. కుదిరినటువంటి వాళ్ళు త్రికాల పూజ చేసుకోండి. కానీ ఆఫీసులకు వెళ్ళేటువంటి వాళ్ళు, పనుల్లో నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళు ఉదయము సాయంత్రము పూజ చేసుకోవచ్చు. ఉదయము 6 గంటల నుండి 7 గంటల లోపల పూజ చేసుకుంటే సాయంత్రం కూడా 6 గంటల నుండి 7 గంటల లోపల పూజ చేసుకోండి. మీరు చక్కగా ఒక నియమం ప్రకారము అమ్మవారిని పూజించండి. ఈ 9 రోజులు అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు ఉపవాసం చేయాలా అంటే మీకు శక్తి ఉంటే, బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్యలు ఏవీ లేకపోతే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారి పూజ అయిన తర్వాత చక్కగా భోజనం తినవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, బీపీలు, షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు ఉదయం పూజ అయిన తర్వాత చక్కగా భోంచేయవచ్చు. సాయంత్రము మళ్ళీ స్నానం చేసుకొని పూజ చేసిన తర్వాత భోజనం తినవచ్చు. ఇక ఆ తర్వాత విషయానికి వస్తే ఈ దేవీ నవరాత్రులలో 9 రోజులు కూడా అఖండ దీపం వెలిగించాలా? అఖండ దీపం వెలిగించకుండా అమ్మవారిని పూజిస్తే ఎటువంటి ఫలితము ఉండదు అని కొంతమంది చెప్తున్నారు. ఇది నిజమేనా అంటే ఒక విషయాన్ని మీరు చక్కగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అఖండ దీపము అనేది ఎందుకు వెలిగిస్తారయ్యా అంటే మన యొక్క దీక్షను గుర్తు చేయడానికి. అంటే మనము అమ్మవారి దగ్గర కాస్త వడ్లు కావచ్చు, లేకపోతే ఏదైనా ధాన్యం కావచ్చు పోసి ఒక విస్తరాకు పైన దాని మీద కామాక్షి దీపాన్ని చక్కగా పెట్టి అందులో ఒత్తి వేసి నూనె పోసి అమ్మవారి యొక్క దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసి అఖండ దీపం వెలిగిస్తాం. ఒకటో రోజు అఖండ దీపం వెలిగిస్తే మళ్ళీ మనం మధ్యాహ్నం వచ్చి చూస్తాం, అందులో నూనె అయిపోయిందేమో అని. అప్పుడు చక్కగా అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారిని మర్చిపోకుండా స్తోత్రం చేస్తాం. మళ్ళీ సాయంత్రం కూడా స్నానం చేసి ఆ దీపంలో నూనె పోసి దీపానికి నమస్కారం చేస్తాం. ఈ 9 రోజులు కూడా అఖండ దీపం ఇంట్లో ఉంటే క్షణక్షణము కూడా దీపం కొండెక్కుతుందేమో కొండెక్కుతుందేమో అని పూజ మందిరం వైపు వస్తూ ఉంటాము. పూజను దీక్షను మర్చిపోము. అఖండ దీపం వెలిగించకపోతే మనము పూజను మర్చిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ అఖండ దీపాన్ని మన పెద్దలు ఆనవాయితీగా పెట్టి ఉన్నారు. అఖండ దీపం వెలిగించకపోయినా కూడా దేవీ నవరాత్రుల పూజను చేసుకొనవచ్చును. అదేవిధంగా నూలు దారాన్ని 9 పోగులుగా తీసుకొని చక్కగా దానికి పసుపు పూసి 9 ముళ్ళు వేసి కాస్త గంధము కుంకుమ పెట్టి ఒక పువ్వును కట్టి చక్కగా మీ యొక్క కుడి చేతికి ఈ తోరాన్ని ధరించండి. ఎందుకంటే ఆ తోరం చేతిలో ఉంటే తినరాని వస్తువుల్ని మనము తినకుండా ఉంటాము, ఎవరిని దుర్భాషలాడకుండా ఉంటాము. చేతిని చూసినప్పుడంతా కూడా మనకు దీక్ష గుర్తుకొస్తుంది. ఇది కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి.
ఇక 9 రోజులు 9 నైవేద్యాల్ని అమ్మవారికి సమర్పించాలా అంటే మీకు శక్తి ఉంటే సమర్పించండి. ఒకరోజు చక్కెర పొంగలి, ఒకరోజు పులిహోర, ఒకరోజు దధ్యోజనము, ఒకరోజు పానకము వడపప్పు ఇలా సమర్పించండి. శక్తి లేకపోతే ఒకే నైవేద్యాన్ని సమర్పించండి. లేకపోతే 2 అరటిపళ్ళు పెట్టండి, లేకపోతే 2 ఖర్జూర పళ్ళు పెట్టండి, లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని, అమ్మ నాకు ఇంతే శక్తి ఉంది, దీన్నే స్వీకరించి నన్ను అనుగ్రహించు తల్లి అంటే తప్పకుండా అమ్మవారు స్వీకరిస్తారు. ఇప్పుడు ఒక తల్లికి ముగ్గురు కొడుకులు ఉన్నారనుకోండి. పెద్ద కొడుకు బాగా సంపాదిస్తూ ఉన్నాడు, ఒక చీర తెచ్చిచ్చాడు, పట్టు చీర, తల్లి సంతోషపడుతుంది. రెండో కొడుకు శక్తి లేదు, రెండో కొడుకు ఏవో కొన్ని ఫ్రూట్స్ తెచ్చిచ్చాడు, అమ్మవారు దాన్ని తీసుకుంటుంది, సంతోషిస్తుంది. మూడో కొడుకు దగ్గర ఏమీ లేదు, వాడు కటిక దరిద్రుడు, ఊరికే ఒట్టి చేతులతో వచ్చి అమ్మా నా దగ్గర ఏమీ లేదమ్మా అని ఒక నమస్కారం చేసుకున్నాడు. అమ్మ ముగ్గురిని సమానంగానే చూస్తుంది. పట్టు చీర ఇచ్చాడని అతన్ని తల మీద పెట్టుకోదు, వీడు ఏమీ ఇవ్వలేదని అతని మీద కోపం చేసుకోదు. ఎవరెవరి పరిస్థితి ఏమిటో అమ్మవారికి చక్కగా తెలుసు. మనమందరము అమ్మవారి పిల్లలమే కదండి. ఈ దేవీ నవరాత్రులు గొప్పగా చేయాలని చెప్పి అప్పులు చేసి మీరు విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టకండి. మీకు ఎంత శక్తి ఉంటే అంత శక్తితోనే అమ్మవారిని పూజించండి. ఈ దేవీ నవరాత్రులు పూజ చేయడానికి డబ్బు ఖర్చు కాదు, ఒక ఫోటో ఉంటే సరిపోతుంది. పూజా సామాగ్రి ఇంట్లోనే ఉంటుంది కదండి. గంధము, కుంకుమ, అగరబత్తులు, నూనె, ఒత్తులు. ప్రతినిత్యము ఒక స్తోత్రాన్ని చదువుకొని అమ్మవారికి ఒక బెల్లం ముక్కో 2 ఖర్జూర పళ్ళు పెట్టి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. విపరీతంగా డబ్బులు ఖర్చు చేయవలసినటువంటి అవసరం లేదు. భక్తి ప్రధానము. ఇక ఈ 9 రోజులు బ్రహ్మచర్య దీక్షను పాటించాలా అంటే పురాణంలో బ్రహ్మచర్య దీక్షను పాటించాలని చెప్పి ఉన్నారు. భూశయనం చేయాలని చెప్పారు. అంటే నేల మీద పడుకోవాలి, లేకపోతే ఒక చాపా దిండు వేసుకొని పడుకొనవచ్చును. మాకు కింద పడుకోవడం కుదరదు స్వామి అంటే మంచం మీద అయినా మీరు పడుకోవచ్చు. కొంతమంది స్త్రీలు ఇక్కడ వెంటనే చెప్తారు, గురువుగారు 9 రోజులు బ్రహ్మచర్య దీక్షను చేయడానికి మా ఇంట్లో మా ఆయన ఒప్పుకోడు, మాకెన్నో సమస్యలు ఉన్నాయి, మరి ఎలా అంటే మీరు బ్రహ్మచర్య దీక్షను పాటించకపోయినా పర్వాలేదు, మామూలుగా అమ్మవారిని పూజ చేసుకోండి. అంటే దీక్షలా కాకుండా 9 రోజులు మామూలుగా పూజ చేసుకోండి. ఇక ఈ 9 రోజులు మాంసాహారాన్ని భుజించవచ్చా అంటే దేవీ నవరాత్రుల్లో పొరపాటును కూడా మాంసాహారాన్ని భుజించకూడదు. దీక్ష చేస్తున్నటువంటి వాళ్ళు మాంసాహారాన్ని తాకకూడదు. మరి మా భర్త బయట తినేసి వస్తాడు స్వామి, పర్వాలేదా అంటే అది వాళ్ళ ఇష్టము, కానీ మీరు మాత్రం మాంసాహారాన్ని తాకకూడదు, తినకూడదు.
ఇంకా కఠినంగా దీక్ష చేసేటువంటి వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా స్వీకరించరండి. మీరు కూడా సాత్వికాహారాన్ని భుజిస్తూ చక్కగా అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీకు ఏం ప్రసాదించాలో అమ్మవారికి తెలుసు. తప్పకుండా అమ్మవారు ప్రసాదించి మీ యొక్క కష్టాల్ని తొలగిస్తుంది. ఇది పరమసత్యం, నమ్మండి. ఇక ఈ 9 రోజులు కూడా తలస్నానం చేయాలా అంటే పురుషులు దేవీ నవరాత్రులు చేస్తుంటే తప్పకుండా 9 రోజులు తలస్నానం చేయాలి. స్త్రీలకైతే అవసరం లేదండి. మొదటి రోజు తలస్నానం చేస్తే చాలు. ఆ తర్వాత పంచమి తిథి రోజు మీరు తలస్నానం చేసుకోవచ్చు. ఆ తర్వాత అష్టమి తిథి రోజు, విజయదశమి రోజు తలస్నానం చేసుకొని అమ్మవారిని పూజించవచ్చును. ఎందుకంటే స్త్రీలు ప్రతినిత్యము తలస్నానం చేయాలని మనకు వ్రతదీక్షలో చెప్పలేదు. మామూలుగా శరీరానికి స్నానం చేసి తల మీద పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అని 3 సార్లు నీరు ప్రోక్షణ చేసుకొని చక్కగా మీరు దేవీ నవరాత్రి పూజను చేసుకోవచ్చు. ఇక ఈ 9 రోజులు కూడా పనికిరాని సీరియల్స్, న్యూస్లు చూడకుండా, ఎదుటి వాళ్ళ మనసు నొప్పించకుండా, దుర్భాషలాడకుండా 9 రోజులు కూడా లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదవండి, దేవి భాగవతాన్ని చదవండి. మనసులో శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉండండి. అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు దొరికాయనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.